Brought you by VGuard.
రాజకీయ వైరం, అది కూడా రాయలసీమలో. ఊహించుకోండి ఇక సీన్ ఎలా ఉంటుందో. ఎస్, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డిల మధ్య మాటల యుద్ధం ఇప్పుడు ఒక రేంజ్లో జరుగుతోంది. మొన్న పదవుల కోసం కాళ్లు పట్టుకునే సంస్కృతి నీదంటే నీదంటూ ఇద్దరు తిట్టుకున్నారు. ఇవాళ సత్యసాయి ఆస్తులపై కూడా అదే రేంజ్లో డైలాగ్ వార్ జరిగింది. రైట్, దీనికి సంబంధించిన breaking news ఇప్పుడు మనం చూస్తున్నాం. రాజంపేట ఎంపీ అభ్యర్థిగా బీజేపీ నుంచి పోటీ చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి ఛాన్స్ దొరికితే పెద్దిరెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. ఆయన కూడా తగ్గేదలే అన్నట్లు రిటార్ట్ ఇస్తున్నారు. మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పుట్టపర్తి సత్యసాయిబాబా ఆస్తుల్ని కొట్టేశారని మంత్రి పెద్దిరెడ్డి ఆరోపిస్తున్నారు. నాడు సత్యసాయి కోమాలో ఉన్నప్పుడు టన్నుల కొద్దీ బంగారాన్ని కిరణ్ కుమార్ రెడ్డి బయటకు తరలించారన్నారు. నీతి నిజాయితీ లేని కిరణ్ కుమార్ రెడ్డి ఇప్పుడు ప్రమాణాలంటూ నీతులు చెప్తున్నారని ఎద్దేవా చేశారు. దీనికి మాజీ సీఎం నుంచి వెంటనే కౌంటర్ పడింది. తాను తప్పు చేయలేదని, ఎక్కడైనా ప్రమాణం చేసేందుకు సిద్ధమని అన్నారు. అయితే ఉన్నట్లుండి సత్యసాయి ట్రస్ట్ ఆస్తుల విషయం చుట్టూ రాజకీయం ఎందుకు మొదలైంది? అసలు పెద్దిరెడ్డి ఏమన్నారు ఒకసారి చూద్దాం.
అక్కడ నామినేషన్ ఇస్తామంటే పుంగనూరులో మాట్లాడుతూ ఉన్నాడు. ఇతనికి దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు, ఏ ప్రమాణానికన్నా సిద్ధమవుతాడు. ఏం చేతంటే దేవుళ్ళని సత్యసాయిబాబా చనిపోతే వారం 10 రోజులు శవాన్ని ఆడేపెట్టుకొని బంగారు నగదు లారీలతో తోలి మీరంతా భాగాలు పెట్టుకున్నారా లేదా, నువ్వు పంపించావా లేదా చిదంబరానికి భాగం పెట్టి, మరి నువ్వు కూడా మాట్లాడతావు నీతి నిజాయితీ గురించి. నీతి లేని వాడివి నువ్వు, ఈ నల్లారి కుటుంబంలోనే తప్పుట్టినావు నువ్వు, మరి నువ్వు కూడా మాట్లాడేదేనా అని అడుగుతా ఉన్నాను. మరి దేవుడు లాంటి సత్యసాయిబాబా చనిపోతేనే నువ్వు ఆయన డబ్బులు దోచేసావు, ఏ దేవుని దగ్గరైనా ప్రమాణం చేస్తావు నువ్వు? అందరికీ రాష్ట్ర ప్రజలకు తెలుసు సత్యసాయిబాబా డబ్బులు, నగలు, బంగారు మొత్తం దోచేశారు వీళ్ళు, ముగ్గురు మంత్రులు, ఒక చిదంబరం, నలుగురు కలిసి అని చెప్పి రాష్ట్ర ప్రజలంతా కూడా చెప్పుకుంటా ఉంటే ఇంకా ప్రమాణం చేస్తా అని సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు పుంగనూరు.
మంత్రి పెద్దిరెడ్డికి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి మరోసారి సవాల్ విసిరారు. ట్రస్ట్ నుంచి ఒక్క రూపాయి కూడా దోచుకోలేదని అన్నారు. ఆయన నమ్మే అయ్యప్ప గుడిలో ప్రమాణానికి పెద్దిరెడ్డి సిద్ధమా అంటూ ప్రశ్నించారు కిరణ్.
భగవాన్ సాయిబాబా గారి చనిపోయినప్పుడు టన్ను టన్ను బంగారం ఎత్తుకొని పోయారంట. మతి స్థిమితంగా ఉందా లేకంటే పుంగనూరులో పిచ్చి కుక్క కరిసిందా ఈయనకు? నాకు అర్థం కాలేదు.
సాయిబాబా ట్రస్ట్ లో ఎవరున్నారు తెలుసా? Supreme court retired chief justice Bhagavati గారు ఒక మెంబరు. అదేవిధంగా చీఫ్ విజిలెన్స్ కమిషనర్, దేశానికంతా పూర్తి దేశానికి అవినీతిని అరికట్టేదానికి నియమించిన చీఫ్ విజిలెన్స్ కమిషనర్ ఎస్వి గిరి ఒక మెంబరు భగవాన్ ట్రస్ట్ లో. మూడోది చక్రవర్తి గారు, IAS finance commissioner, retired IAS officer ఒక మెంబరు. ఇంత ఉన్నత స్థాయి వ్యక్తులు ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా బయటకు పోయేదానికి లేదు. పూర్తిగా అసత్యాలు, అన్ని అబద్ధాలు చెప్పేది అలవాటైపోయింది మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి. మొన్ననే చెప్పాను నేను, కాణిపాకంలోనో తరిగొండలోనో ప్రమాణం చేస్తాం, నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావా లేదా అని. పోనీ ఇంకొక ఆఫర్ ఇస్తాను, ఇంకొక ఆఫర్. ఆయనకు అయ్యప్ప స్వామి అంటే చాలా నమ్మకం. అయ్యప్ప స్వామి గుడికి వస్తాను, నేను ప్రమాణం చేస్తాను. నువ్వు చెప్పే ఈ సాయిబాబా ట్రస్ట్ నుంచి ఒక్క రూపాయి నాకు వచ్చిందంటే నేను ప్రమాణం చేస్తున్నాను, అటువంటిది జరగలేదు అని.
Brought you by VGuard.